గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దర్కు కోనబడును నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాద్రీ నమః అమ్మ ఈ శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాము ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా కూడా వాయనం ఇవ్వందే ముత్తైదులక పూజ అనేది పూర్తవుదు అని చెప్పి భావిస్తూ ఉంటాం మరి ఈ వాయనం ఇచ్చే సాంప్రదాయం ఈ రోజుల్లో చూసుకుంటే గనక ఖచ్చితంగా ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలేమో వాయనంలో అనేది ఈ జనరేషన్ వాళ్ళకి మనం పరిచయం చేసినట్టుగా ఉంది అంటే అసలు రిటర్న్ గిఫ్ట్ లేకపోతే వాయనమే లేదు ఈ రకంగా అసలు ఏంటి వాయనం ఇచ్చే పద్ధతి ఏంటి ఎవరికి వాయనం ఇవ్వాలి ఆ వాయనంలో ఏమేమి వస్తువులు ఉండాలి పద్ధతి ప్రకారంగా అంటే ఏం చెప్పవచ్చు అంటారు మనం ఆచార ప్రకారంగా చేసుకునే వాయనాలు తాంబూలం అంటే నేనన్నా తాంబూలం అంటే దాంట్లో వస్త్రద వస్త్రం వస్తుంది అంటే చీర రవిక తర్వాత సుమంగ ద్రవ్యాలు అంటే కాజులు పసుపు కుంకుమ కాటుక బొట్టు పూర్వం కాటికి పెట్టుకునే వాళ్ళు కదా కాటికి డబ్బా ఉన్న ఇచ్చేవాళ్ళు కాటిక బొట్టు అండి పసుపు కుంకుమ పసుపు కొమ్మలు ఖర్జూరాలు రెండు ఒక్కలు రెండు ఇది తాంబూలం ఇదే తాంబూలం అయితే దాంతోపాటు పళ్ళు ఉండే పళ్ళు ఇచ్చేవాళ్ళు పూర్వం పళ్ళు ఉన్నా లేకపోయినా ఖర్జూర పళ్ళు ఇస్తే కొన్న తాంబూలం కింద వస్తుంది సో అందుకే ఖర్జూరపళ్ళు కంపల్సరీగా పెట్టి పళ్ళు పసుపు కొమ్మలు వక్కలు పెట్టి వస్త్రతాంబూలం ఎప్పుడు కూడా వస్త్రతాంబూలాలే ఇవ్వాలి ఈ వస్త్రతాంబూలం అసలు ఎందుకు ఇవ్వాలి అంటే మనం ఏదైతే పూజ చేస్తున్నామో ఏ దేవతను ఆహ్వానించామో అలా మన ఇంటికి ఎవరైనా ఒకరు వస్తే ఆ దేవతే ఆ రూపంలో వచ్చింది అని అనుకుంటాం వాయిని తీసుకోవడానికి ఆ రూపంలో వచ్చింది అందుకంటే దైవం మానుష్య రూపేనని చెప్పేసి మనుషుల రూపంలోనే వస్తారని కదా సో అందుకని ఈ పూజ చేసేటప్పుడు ఏ ఒక్క అంటే ఒక ముత్త కాదు ఏ ఒక జంతువు అంటే ఒక చిన్న పిల్లి కుక్కపిల్ల వచ్చినా సరే మనం వాటిని దూషించకూడదు పంపించకూడదు వాటికి కొంత ప్రసాదంగా ఏదైనా పెట్టి పంపించాలి ఆ రోజున ఆ రోజు సో అంత విశేషం పూజ జరిగిన ప్లేస్ లో ప్రదేశంలో ఎవరు వచ్చినా పెట్టి పంపించదు తప్ప అలా ఖాళీగా దానికి ఆ రూపంలో వస్తారు వాళ్ళు చూద్దాం ఇప్పుడమ్మా మరి చీర రవిక అన్నారు చీర పెట్టే స్తోమత అందరికి లేనప్పుడు చాలా మంది ఇప్పుడు రవిక మాత్రమే పెట్టడం చూస్తున్నాం బ్లౌజ్ పీస్ ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటే పెట్టచ్చా రెండు పెట్టాల్సిందేనా ఒకటే బ్లౌజ్ పీస్ ఒకటే ఒకటే బ్లౌజ్ పీస్ ఇది రెండు అనేది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు నాకుని అది కొన్ని ఆచారాలు మారిపోయి ఒకటి పెట్టకూడదు రెండు పెట్టాలి అన్ని రెండు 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 అనేది కొన్ని విషయాలకి వస్త్రధానం అనేది అక్కడ వస్త్రము అంటే ఇది వస్త్రం సమర్పయామి అంటే ఇక్కడ వస్త్రం అయింది కదా అది రెండు వస్త్రాలు సమర్పయామి అనలేదు అక్కడ వస్త్ర సమర్పయామి అంటే వస్త్రం ఒక జాకెట్ బట్ట అది అంచున్న జాకెట్ బట్ట పెట్టడం అంచు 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 కంపల్సరిగా ఉండే జాకెట్ బట్ట పెట్టుకోవాలి అంచు లేకుండా ఏదో ఒకటి చాలా మంది సిల్క్వి పెట్టేస్తున్నారు కదా అవి పెడితే చిరిగిన బట్ట పెట్టినట్టు దేవుడు కట్టినా చిరిగిన బట్టలు కట్టినట్టు అది సో ఆయన ఇచ్చినప్పుడు మనం మిగతా రిటర్న్ గిఫ్ట్స్ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ గాజు వస్తువులు ఇస్తే సినేశ్వరుని ఇచ్చినట్టే మన ఇంట్లో సినిదే పట్టుకెళ్తే అంటే తీసుకునే వాళ్ళు ఆలోచించాలి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇవ్వకూడదు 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 ఇంట్లో ఎప్పుడు కొన మన ఇంట్లో పూజ చేసే విధానం ఎందుకు చేస్తున్నాం పూజ ఇంట్లో అన్ని విషయాలు అష్ట దరిద్రాలు వెళ్ళిపోయి సౌఖ్యాలు సౌభాగ్యాలు కావాలని అంతేంటి ఈ అష్ట ఎలా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి అంటే అసలు ఎలా పోతాయి అసలు ఇంట్లో ఇంట్లో పూజ చేసినప్పుడు మనం ఎందుకు శుభ్రం చేస్తాం చెరిగిన వస్త్రాన్ని తీసేస్తాము కాలిన వస్త్రాన్ని తీసేస్తాము తర్వాత విరిగిన వస్తువుల్ని తీసేస్తాము అండి ఏమి విరిగితే ఎక్కువ గాజు వస్తువులు విరిగితే గాజు విరిగితే వెంటనే పారిమని చెప్తాం ఎందుకు ఎందుకంటే గాజులు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అందుకని విరగ్గానే తీసుకెళ్ళి వెంటనే పారేయండి అని చెప్పేసి అంటారు అండి తర్వాత ప్లాస్టిక్ ఇప్పుడు కొత్తగా వచ్చే ప్లాస్టిక్ అలంకరణలో దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది చైతన్యం అనేది ఉండదు ఇప్పుడు ఎక్కడైనా సరే జీవం ఉన్న చోట మనకి అక్కడ స్వామివారి స్వామివారి అనుగ్రహం వస్తుంది ఇప్పుడు ఏదో ఒక పువ్వులోనో ఆ ఒక పుష్పం పెడితే ఆ సువాసన కలిగి ఆ సువాసనతో పూజ చేస్తుంటే మనకు ఒక ఆహ్లాదం వస్తుంది ఆక్సిజన్ లెవెల్స్ మనకి ఇంప్రూవ్ అవుతాయి అదే ప్లాస్టిక్ అలంకరణ మొత్తం చేసేసి అమ్మవారి తోరణాలతో ప్లాస్టిక్ టార్పర్ వెనక వేసేసి అన్ని పెట్టేసి తాంబూలలో కూడా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టిస్తే అసలు ఎక్కడ చైతన్యం ఉంటుంది తీసుకునే వాళ్ళకి పాజిటివ్ ఉండదు ఇచ్చే వాళ్ళకి పాజిటివ్ ఉండదు అందుకే వాయినం అనేది ఏంటంటే పూర్వం అని చెప్పింది తాంబూలంతో పాటు శనగలు దానం ఈ వరలక్ష్మ దానంలో ఎక్కువగా ఇచ్చేది ఏంటి శనగలు ఇస్తాం శనగలు ఎందుకు ఇస్తాం అంటే గురువు అనుగ్రహం కోసం ఒకటి రెండోది శనగలు దానం ఇస్తున్నాం ఎందుకంటే ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి ఎవరికైనా ఏ ఆహారం ఎక్కడ పంపించకూడదు అందుకని మళ్ళీ ప్రసాదం పెడతాం ప్రసాదం తీసుకోకపోతే కనీసం ఒక కప్పులో ప్రాక్టీస్ ఇస్తుంటాం అవును అలా తింటే అమ్మవారే తిన్నట్టు కానీ ఇక్కడ నానబెట్టినవి నానబెట్టినవి మాత్రమే ఇస్తారు కదమ్మా ఎందుకని ఉద్దేశం శనగలు ఇవ్వడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే నానబెట్టి ఎందుకు ఇస్తాం అంటే ఈ శనగలు అనేది చాలా చలవన అంటే పెళ్ళైన కొత్తలో దంపతులు ఈ ఆచారం ఈ వ్రతం ఆచారాలు చేసే వాళ్ళు కనుక వాళ్ళకి ఏ దిష్టి దోషాలు తగలకూడదని ఓకే వాళ్ళ కాపురం చల్లగా ఉండాలని శనగలు అనేది గురువు అనుగ్రహం సో గురువు అనుగ్రహం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన ఉంటే చేతిలోకి ఎప్పుడైతే శనగలు ఇస్తామో ఆ చెడు ఆలోచన శనగలు తీసేసుకుంటాయి ఇప్పుడు వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు జంట బ్రహ్మాండంగా బాగా చేసుకున్న పూజ అని కొంతమంది ఆశించచ్చు కొంతమంది లోపల లోపలే బాధపడుకో ద్వేషించచ్చు మా అబ్బాయికి పెళ్ళే కాలేదు వీళ్ళ అబ్బాయికి పెళ్లి అయిపోయింది శుభ్రంగా వర్తంగా చేసేసుకుంటున్నారు అని అనుకోవచ్చు అమ్మవాద ఆమది అంతే కానీ ఆ దోషంతో ఉండి ఆమె తాంబూలం తీసుకుంటే అది ఆ ఎనర్జీస్ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తే ఫార్మేట్ అవుతాయి సో అందుకని అమ్మకూడదని చెప్పి శనగలు తాంబూలం చే ఎప్పుడైతే పెడతాము చేతిలో తాంబూలం పెట్టగానే అక్కడ అమ్మవారి స్పర్శ సో ఆటోమేటిక్గా ఆలోచన అన్నీ పోతాయి మంచి ఆలోచనతో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చేతితో తాంబర పెట్టగానే కాళ్ళ మీద పడగానే ఏం చేస్తారంటే వాళ్ళు దీర్ఘ సుమంగళి భావాన్ని దీవిస్తారు అయితే ఇష్టకామ్యాది ఫలి సిద్ధి రోస్ని దీవిస్తాం మనం మంచి ఫల సిద్ధి వస్తాను దీవించేస్తాం ఆటోమేటిక్ దీవించేస్తాం కదా ఎందు దీవించేస్తాం అక్కడ ఆటోమేటిక్ అమ్మవారు పలికిస్తుంది మనం బలకం ఎప్పుడైతే వాళ్ళు మన చేతితో పెట్టారో అది మన చేతిలో తీసుకున్నాము అక్కడ అమ్మవారు మనలో ఉన్న ఏవైతే చెడు ఆలోచన తీసేస్తుంది మంచి ఆలోచనతో దీవిస్తుంది అందుకే అక్షంతరం ఇచ్చి ఆస్వాదించాలి ఎప్పుడైనా అక్షంత లేకుండా ఆశీర్వాదం తీసుకోకూడదు ఈ అక్షంతరం వేసినప్పుడే చెడు ఆలోచన అన్ని బయట పోతాయి వీళ్ళలో ఒకరి చెడు ఆలోచన ఉన్నా సరే ఆ చెడు ఆలోచన పోయి మంచి జరుగుతుంది అందుకే అక్షంత లేని ఆశీర్వాదం తీసుకోకూడదు తాంబూలం వేస్తే ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి ఇప్పుడు ఈ వాయనం ఇచ్చేటప్పుడు కచ్చితంగా వాళ్ళ కాళ్ళకి వీళ్ళే స్వయాన పసుపు రాసి బొట్టు గంధం అన్ని పెట్టిన తర్వాతే ఇవ్వాలంటారా ఖచ్చితంగా ఖచ్చితంగా అందుకే వచ్చేవాళ్ళు మనం ఎవరిని భావిస్తున్నాం అమ్మవారి భావిస్తాం మన ఇంటికి అమ్మవారు వస్తే పదం అయితే రాయిస్తాం మనం రాస్తాం తాంబూలం అమ్మవారు మనమే రావాలని మనమే ప్రార్థన చేస్తున్నాం అమ్మవారు రావాలని ఆవిడ వచ్చినప్పుడు మనం ఆవిడకి చేయకుండా విలువలు చేస్తే ఎలాగా మనమే రాయాలి పసుపు ఎంత ఓపిక ఉన్న ఇప్పుడు ఓపిక చాలా మందికి ఓపిక తక్కువండి నడు నొప్పండి వంగలేదండి అని చెప్పి కరెక్ట్ తప్పేం లేదు అప్పుడు నువ్వు ఒక్క బుత్ ఎదుగున్న పసుపు రాసి తాంబూలం నువ్వు వంద మంది పిలిపించడం ఎందుకు అందరి చేత పసుపుచ్చినందుకు అందరి బొట్లు పెట్టించడం మేము చేసుకున్నాం పూజ అని చెప్పుకోవడం తప్ప అక్కడ ఫలితం మాత్రం నువ్వు ఎవరు రాస్తావో అదే ఒక ఫలితం వస్తుంది ఇప్పుడు చాలా మంది మేము చాలా పూజలు చేస్తున్నాం కానీ మాకు ఎందుకు అమ్మవారు కరుణించట్లేదు అంటారు ఇక్కడ చాలా పూజలు చేస్తా అన్న దాంట్లో నా అహంకారం వచ్చేసింది ఎక్కడ చేస్తాం చాలా పూజలు ఎందుకు చేస్తున్నావు ఎప్పుడు కొన మన చింతన మన ఆలోచన ఎలా ఉండాలంటే నాది ఏం లేదమ్మా మీ అనుగ్రహంతో నాకు ఎంత వరకు ప్రాప్తం ఉందో అంతవరకు చేయగలుగుతాను అంతే అని అమ్మవారి దండం పెట్టుకోవడం తర్వాత ఎవరైనా వర్షుద్ధం చేసుకున్నాం చేసుకున్నామండి చాలా బాగా చేసేసుకున్నాం బ్రహ్మాండంగా చేసుకున్నాం మీరు రాలేదు మీరు మిస్ అయిపోయారు అనే పదాలు వాడకూడదు ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదో అవస్థ వచ్చి రాలేకపోయారు కదా అందుకని వాళ్ళని దెబ్బ పడుచుకోదు మనం ఓకే అవకాశం కలగలేదు వాళ్ళు రాలేదు చేసుకున్నాం అండి బాగుంది అమ్మవారి అనుగ్రహంతో బ్రహ్మాండంగా చేశానండి పూజ అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనుకోవాలి తప్ప బ్రహ్మాండంగా చేశాను అనకూడదు అది వాయిన ఇచ్చినప్పుడు కూడా ఏంటి నేను వాయినల్లో ఇంత పెట్టి ఇస్తున్నాను ఎవరికి ఇస్తున్నావు నేను ఇస్తున్నావు ఇవాళ ప్రతి ఒక్క మనిషి ఏదైనా చేస్తున్నావు అంటే వాళ్ళకి పుణ్యం వస్తుందని చేస్తున్నారు మీరు ఏ పుణ్యం రాదండి మీరు పూజ చేసినా రాదు పూజ చేప రాదు మీకు ఏమీ రాదు అని అంటే చేస్తారు ఎవరైనా పూజ అయిపోయింది కదా ఇక్కడ ఇంకా ఎవడు సో మనం పూజ చేసేది పుణ్యం కోసం ఏం పుణ్యం కోసం సౌభాగ్యం కోసం సుమంగళిగా మనం నిండు నూరేళ్లు సంతోషంగా సౌభాగ్యంతో ఉండాలని సో మనం సౌభాగ్యవర్తం పూజ చేస్తాం అంటే భర్త సహకరిస్తారు అదే ఏమీ రాదు ఓన్లీ భార్యకే వస్తుందంటే అంటే భర్త సహకరిస్తారా ఇంత గాసింది పెడతారని పెట్టినంటారు వాళ్ళకు ఉపయోగపడుతుంది చేయమని చెప్తున్నారు అందుకే ఇద్దరు మనస్ఫూర్తిగా కూర్చొని పూజ అమ్మ నీ అనుగ్రహంతో మేము పూజ చేసుకుని తాంబూలాలు ఇచ్చుకొని వాయినాలు ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్క మన మనిషిలోని అమ్మవారిని చూడాలి ఓకే వీళ్ళు మనకి నచ్చలేదు ఇదే వేసుకొచ్చింది ఏం పడిచిపోద్దు ఏ రూపంలో వస్తుందో తెలియదు ఆవిడ ఇచ్చేడే ఓకే కళ్ళు మూసుకొని వాయినాలు ఇవ్వాలి కాకపోతే వి గాజువి ఖచ్చితంగా ఇవ్వకూడదు మీకు కలిగి ఉంటే వెండివి ఇవ్వండి చాలా మంచిది వెండి దానం చేస్తే ఇంట్లో ఎప్పుడు కూడా వంశ వృద్ధి ఉంటుంది అంటే వంశం వంశం పెరుగుతూ ఉంటుంది వెండి దానం చేయొచ్చు బంగారం గురించి దానం చేయొచ్చు వెండి బంగారం దానం చేస్తే శినేశ్వర అనే కర్మ అనేది ఉండదు ఆ ఇంట్లో అంట సో బంగారం లక్ష్మీదేవి గారు ఎలా చేస్తా ఉంటుంది బంగారం దానం చేస్తే సువర్ణ దానం అన్నిటికంటే అన్నిటికన్నా దానం సువర్ణ దానం సువర్ణం ఇస్తే తాంబూలాలలో మనం ఇస్తే గనుక ఖచ్చితంగా మన ఇంట్లో ఏ కర్మ అనేది ఉండదు అని చెప్తే అంటారు సో ఇవన్నీ కూడా శాస్త్రాలు ఉండవి కానీ ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వమని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు అందుకని ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వకూడదు ఏదో గొప్ప కోసం మనం ఇస్తున్నాం కానీ దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది వాళ్ళ వాళ్ళకి సత్వత్వం పెరుగుతుంది వీళ్ళు డబ్బా ఇచ్చా పెద్ద డబ్బా ఇద్దాం అనే ఫీలింగ్ వస్తుంది దానివల్ల అమ్మవారి అనుగ్రహం రాదు ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి ఆ జాకెట్ బట్టి వాళ్ళు కుట్టించుకునే విధంగా ఉండేటట్టుగా ఒక అంచునది కుట్టించి వేసుకునే చేసుకోవాలి లేకపోతే శుభ్రంగా కాటన్ చీరలు ఇవ్వచ్చు ఇబ్బంది లేదు ఇంత ఇంత గ్రాండ్ చీర వాళ్ళు వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఇక్కడ మనం కలిగిన దాంట్లో మంచి కాటన్ చీర ఇచ్చినా మంచిది అంత అంతే మించి ఏదో గొప్పగా ఎదుటి వారికి ఉపయోగపడంగా ఉపయోగపడే వాళ్ళు కానీ ఫార్మాలిటీ కోసం ఇచ్చేటట్టుగా ఉండకూడదు అది ఇస్తే ఉపయోగపడాలి పండైనా ఫలమైనా ఏదైనా సరే అది వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి బ్రహ్మాండంగా ఇచ్చేది కట్టుకుంటా ఇది వేసుకుంటా అనుకోవాలి అంతే నమస్తే శ్రీమాత తవ్వుతున్నాయి శివలింగ సరే దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి